ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన నిత్య జీవితంలో కొంతమందిని ప్రేమిస్తూ ఉంటారు. అంటే ప్రేమించేది కేవలం పెళ్లి చేసుకోవడం మాత్రమే తప్ప ఇంకో ఆలోచన ఉండకూడదు. నాకు ఇతనితో పెళ్లి కాదు అనుకుంటే మీరు ఖచ్చితంగా సైడ్ అయిపోవాలి తప్ప మళ్ళీ వాళ్ళ వైపు తిరిగి చూడకూడదు. ఫస్ట్ ఆలోచించుకొని ఇతను మాకు అన్ని రకాలుగా సెట్ అవుతాడు, మావాడు, మా క్యాస్ట్, అర్థం చేసుకుంటాడు, అన్నిటికీ మంచివాడు అని అనుకున్నప్పుడు మాత్రమే మీరు నేను చెప్పే ఈ యొక్క పూజా విధానం ముందుకెళ్ళాలి. అంటే అదేంటి గురువు గారు, పెళ్లి చేసుకోవాలంటే క్యాస్ట్ ఇంపార్టెంటా అని మీరు అనేరు. కానీ మీరు ఒప్పుకున్న మీ కుటుంబాలు ఒప్పుకోవాలి కదా. పెళ్ళి అనేది ఇద్దరి గురించి కాదు, రెండు కుటుంబాలు కూడా ఉంటాయి. ఒక మగాడి జీవితం మారేది పెళ్లి చేసుకున్న తర్వాతే కనుక, అలాగే ఆడబిడ్డ జీవితం కూడా అంతే, మగాడిదే కాదు. పెళ్ళి అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు అర్థం చేసుకోవాలి. అంటే మీకు ఆ చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఉంటే బాగుంటుందని నా అర్థం తప్ప ఇంకోటి ఏమీ లేదు. దయచేసి తప్పుగా ఏమీ అర్థం చేసుకోవద్దు. ఒకవేళ మీరు ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకోవాలి అని మీకు అనిపించినప్పుడు మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న అరమరికలు వచ్చి కొంచెం దూరమైన, అలాగే భార్యాభర్తలు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి కొన్ని మనస్పర్ధలు వచ్చి విడిపోయి ఉన్నా, లేదు తనే నా జీవితం అనుకున్న వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నా, అంటే భార్యాభర్తలు మాత్రమే అలా అపార్థం చేసుకొని భార్య దూరంగా ఉన్నా, అలా అపార్థం చేసుకొని భార్య దూరంగా ఉన్నా, భర్త దూరంగా ఉన్నా, మీరు చేయవలసింది ఏంటంటే ఒక చిన్నపాటి పూజా విధానం చెప్తాను, అదేనండి. ఏంటంటే దీనికి కావాల్సింది ముందుగా మనకు 2 తమలపాకులు, ఒక ప్రమిద. మీరు ఎక్కడైనా సరే, అంటే మనం కొన్ని తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, ఎగ్జాంపుల్ కాశీకి వెళ్ళామనుకోండి, వాళ్ళు మనకేం చేస్తారు, ఒక అంత ఆకుని ప్రమిదగా తయారు చేసి అందులో పైనంతా పువ్వులు పెట్టి దానిపైన ఒక దీపం పెట్టి గంగలో వదలండి అని చెప్పి అక్కడ అమ్ముతూ ఉంటారు. అలాగా మనం ప్రసాదం తింటాం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, అలా ఒక ఆకులాగా ఉండే ఒక ప్రమిదను తీసుకొని అందులో ఒక 3 రకాల పువ్వులు లేదా 4 రకాల పువ్వులు పైన పేర్చి అందులో ఒక చిన్నపాటి ప్రమిద, ఆవు నెయ్యి పోసిన ప్రమిద ఒకటి పెట్టి 2 తమలపాకులు తీసుకొని ఈ తమలపాకులో ఎవరైతే తనకు దూరంగా ఉన్నారో, అలా అంటే ఎవరైతే వదులుతున్నారో తమలపాకు పైన చందనంతో వాళ్ళ పేరు రాయాలి. ఎవరైతే తనకి దూరంగా ఉన్నారో అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ పేరు చందనంతో ఒక పేరు. అర్థమైంది కదా? రెండు తమలపాకులు. ఎగ్జాంపులు నేను నా భార్య అనుకోండి, అంటే మాకెప్పుడు అలాంటిది లేదు, అర్థం కావాలప్పుడు చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఒక తమలపాకు పైన నా పేరు, రెండో తమలపాకు పైన నా భార్య పేరు రాసి రెండు ఒకే వైపు ఉండేలాగా ఇలా పెట్టాల. పెట్టి మనం ముందుగా తయారు చేసుకున్న ప్రమిద, ఆ ప్రమిదని ఈ తమలపాకు పైన పెట్టి ఆవు నెయ్యి పోసిన ఒక చిన్న ప్రమిద అందులో పెట్టి వెలిగించి మీరు ఒక నది దగ్గర, లేదు కాలువ దగ్గర, లేదు చెరువు దగ్గర, అంటే సముద్రంలో వదలడానికి లేదు, ఈ మనం పెట్టిన ఈ దీపం నిశ్చలంగా ఉండాలి. ఒకవేళ ఇవన్నీ మనకేమీ కుదరలేదు గురువుగారు అంటే అంత బౌల్లో వాటర్ పోసి మీ ఇంట్లోనైనా సరే బాల్కనీలో పెట్టి మీ మనసులో ఏమైతే ఉందో మీరు రెండు తమలపాకు పైన మీ ఇద్దరి పేర్లు రాసి అవి రెండు అలా అతికిచ్చి ఆ దానిపైన మనం ముందుగా ఏర్పాటు చేసుకో పెట్టబడిన దీపం అందులో పెట్టి మీ మనసులో ఏమైతే ఉందో నిస్వార్థంగా, స్వార్థపూరితంగా కాదు, నిస్వార్థంగా ఏమైతే ఉందో కోరుకొని ఆ వాటర్లో పెట్టి మీరు ఆ గంగాదేవికి మనసులో స్మరణ చేసుకుని దండం పెట్టుకుంటే మీ ప్రేమ నిజమైందే కానైతే ఎవరైతే మీకు దూరంగా ఉన్నారో మీ ప్రమేయం లేకుండా వాళ్ళే ఎత్తుక్కుంటూ వస్తారంతే. అంటే మీరు ఇంకా వాళ్ళతో ఇంక మీరేం ట్రై చేయనక్కర్లేదు. అంటే వాళ్ళు మాతో మాట్లాడాలి అని కొంతమంది ఫోన్ చేయాలంటే బ్లాక్ చేసి ఉంటారు, కొంతమంది ఫోన్ చేస్తే ఎత్తరు, కొంతమంది ఫోన్ చేస్తే పట్టించుకోరు. ఎలా ఉన్నా సరే మీరు ఈ చిన్నపాటి దీపం వెలిగించి ఆ గంగాదేవికి నమస్కారం చేసుకుంటే 100% 21 డేస్లో ఎవరైతే మీకు దూరంగా ఉన్నారో ఆ వ్యక్తి మీ దగ్గరకు వస్తారు. అది భర్త కానీ భార్య కానీ ఎవరైనా కానీ, ఇందులో ఎలాంటి సందేహము వలదు. కృష్ణ.